అలోవెరా అనేది కూడా మనకు మునుగోడు దగ్గర చాలా పెద్దది, ఒక నలభై ఎకరాల్లో ఒక ఫామ్ పెట్టారు, అక్కడ నుంచి మేము తెప్పిస్తుంటాము. ఉసిరి అనేది అంటే అది న్యాచురల్గా పండే మొక్క కాబట్టి ఎక్కడైనా దొరుకుతుంటుంది, దాన్ని మాత్రం మార్కెట్ నుంచి తీసుకురావడం జరుగుతుంటుంది. ఇలా రకరకాల జ్యూసెస్ అన్నింటి కూడా మేము సొంతగా నా పర్యవేక్షణలోనే నేను చూసుకుని తీసుకొచ్చి ఇస్తుంటానండి. ఇది బంజారా హిల్స్ KBR park దగ్గర ఉదయం నాలుగు గంటల నుంచి పదకొండు గంటల వరకు మన juice సెంటర్ ఉంటుంది. దాంతోపాటు దీని తర్వాత మిగతా వాళ్ళకు wheat grass డెలివరీ అవుతుంటుంది. ఇది మాత్రం juice సెంటర్ మాత్రం ఉదయం నాలుగు గంటల నుంచి పదకొండింటి వరకు మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. ఎవరైనా వచ్చి తీసుకోవచ్చండి. wheat grass juice తీసుకోవడం ద్వారా మన శరీరంలో ఉన్న బ్లడ్ని క్లీన్ చేస్తుంటుంది. రక్తాన్ని శుద్ధి చేయడంతో పాటు sugar, B P, thyroid, cholesterol, indigestion problem, తర్వాత జాయింట్ పెయిన్స్, మజిల్ పెయిన్, ఇలాంటి రకరకాల బాడీ పెయిన్స్తో పాటు చాలా సమస్యలకు ఉన్నదానికి wheat grass juice చాలా సపోర్ట్ చేస్తుంటుంది. మన ఇండియాలో ప్రొద్దున ఉదయం లేవగానే మనందరం టీలు కాఫీలు తాగుతుంటాం, కానీ ఏంటంటే తెలిసిన వారు మాత్రం మొట్టమొదటిసారి తాగేది wheat grass juice. గోధుమ గడ్డి juice తాగడం ద్వారా సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారు. ఏంటంటే ఒక మొక్కకు నీరెంత అవసరమో ప్రాణికి రక్తం అంత అవసరం. ఒక జీవికి, మనిషికి ఒక రక్తం అంత అవసరం. అది స్వచ్ఛమైన ప్యూరిఫికేషన్ ఉన్న రక్తం కావాలి. ఈ బ్లడ్ అనేది క్లీన్గా ఉన్నప్పుడు ఏంటంటే దాదాపు ఎలాంటి అనారోగ్య సమస్యలు రావు. తర్వాత దీంట్లో ప్రపంచంలోనే ఉన్న ఆకులతో తయారు పండించిన, గ్రీనరీగా పండించిన ప్రతి ఒక్క మొక్కలో ఫైబర్ శాతం ఎక్కువ ఉండేది ఒకే ఒకటి గోధుమ గడ్డి juice ద్వారా చేసింది. కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరు తీసుకోవడం ద్వారా సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారు. మూడు వందల యాభై రకాల జబ్బులను మన శరీరానికి రాకుండా కాపాడేది గోధుమ గడ్డి juice. మన శరీరంలో మనం తీసుకుంటున్న ఆహారాన్ని కంప్లీట్గా ఆయిల్ ఫుడ్, రకరకాల ఫుడ్లు తిన్నదానికి డిటాక్సిఫై చేయాలనుకుంటే ఈ మల్టీ మిక్స్డ్ juice, ఈ కర్రీ లీవ్స్తో పాటు సొరకాయ, అలోవెరా, తర్వాత వీటిని అన్నీ ఒక మోతాదులో, ఏంటంటే హెవీగా కాకుండా ఒక చిన్న మోతాదులో అన్నింటిని మిక్స్ చేసి ఇవ్వడం ద్వారా దాదాపు అంటే నాకు తెలిసిన మటుకు చాలామంది ట్యాబ్లెట్స్ మానేసిన వారు ఉన్నారు, హాస్పిటల్కు రెగ్యులర్ టెస్ట్లకు వెళ్ళేవారు కూడా తగ్గించుకున్నారు. తర్వాత దీన్ని చాలా సపోర్ట్గా ఇస్తుంటుంది. కాబట్టి ఇలాంటి జ్యూసెస్ను రోజుకో కప్పు తీసుకోండి. ఎక్కడో ఏదో హోటల్లోనో లేకపోతే బయటనో ఎక్కడో ఒక టీ కాఫీకే మనం నలభై యాభై రూపాయలు పెట్టే రోజుల్లో దీన్ని అంతకంటే తక్కువ రేట్లోనే మంచి juice నేను తయారు చేస్తున్నాను.